సో ఏదో ప్రతి ఒక్క సాంగ్ చేసినప్పుడు ఏదో ఒక ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది కదా సో ఈ సాంగ్ లో మీ ఎక్స్‌పీరియన్స్ బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ అంటే అంటే టీం అంతా చాలా హార్డ్ వర్క్ చేశాము హార్డ్ వర్క్ కన్నా ఎక్కువ ఫన్ చాలా పిక్నిక్ లాగా షూట్ అనిపించలేదు అదని మీకు అంత లేదు మీరు లీడ్ ఇవ్వట్లేదు ఎప్పుడు ఇస్తారా నేను వెయిట్ చేస్తున్నా ఎప్పుడు మాట్లాడతారో నేను వెయిట్ చేస్తున్నా క్వశ్చన్స్ క్వశ్చన్ పడింది అనుకో కొంచెం ఓపెన్ ఓపెన్ అప్ అవుతాడు అప్పటి వరకు కొంచెం సిగ్గుంటది అవునా ఇది వచ్చింది ప్లీజ్ చెప్పండి చెప్పండి ఏదో అన్నారు ఇందాక బాగుండే యాక్చువల్లీ చాలా బాగుండే నేను సైలెంట్ టీమ్ వర్క్ మొత్తం చాలా మంచిగా చేశాం అంటే ఎక్స్‌పీరియన్స్ అంటే ఇలా ఎలా చేయాలి ఎక్స్‌ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి మాస్టర్ నుంచి కొంచెం నేర్చుకున్నాను నేను అండ్ రాజు అన్న హార్డ్ వర్క్ కి హ్యాండ్స్ ఆఫ్ అన్నమాట మాటకు ముందు అన్న మాట తర్వాత అన్నో దానికన్నా మనం డబ్బులు మాడ ప్లీజ్ ఊటి పదిసారి మీరు చెప్పండి నేను వాళ్ళ ఆడియన్స్ లేదంటే రాజు ఇయర్ ఫీలింగ్ ఇక్కడికి ఎందుకు వస్తుంది అది ఇట్లా ఇట్లా వైరల్ ఫీవర్ అన్నట్టు ఇట్లా ఇట్లా అంటే రాజు సో ఇంట్లో సపోర్ట్ సపోర్ట్ ఎక్కువగా ఇద్దరు మమ్మీ డాడీ డాడీ చేస్తారు కానీ ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి మమ్మీ నాతోనే చూస్తుంది ఫస్ట్ సాంగ్ నేను కేడిఎస్ నుంచి ఒక సాంగ్ చేశాను అండ్ దానికి ముందు ఒక సాంగ్ చేశాను అది అంత వెళ్ళలేదు ఊర్మి మ్యూజిక్ లో చేశాను తర్వాత మా క్రేజీ డాన్స్ స్టూడియోస్ని ఇంకో సాంగ్ చేపించాను సో ఇప్పుడు ఈ సాంగ్ గురించి మాట్లాడుకుంటే అంటే మనం ఫస్ట్ ఇన్ని సాంగ్ చేశారు కాబట్టి నీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది ఎలాంటి సాంగ్ సెలెక్ట్ చేసుకోవడం దీన్ని సెలెక్ట్ చేసుకోవడానికి పర్టికులర్ రీజన్ ఏంటి అంటే ఏ పాయింట్ నచ్చింది మీకు సాంగ్ కి నేను సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటంటే వాళ్ళు చాలా కంఫర్ట్ గా చూసుకుంటున్నారు అండ్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మంచి క్వాలిటీతో హై క్వాలిటీతో మంచిగా ఫోక్ సాంగ్ అంటే ఒక కెమెరా తీసుకొని జస్ట్ ఊర్లో ఎంతవరకు చూపిస్తారో ఊర్లోనే తీసేస్తారు బట్ వీళ్ళు ఏంటంటే అన్ని ప్రాపర్టీస్ అరేంజ్ చేసి ఒక సినిమా అరేంజ్లో తీసారు మొత్తం ప్రీ ప్లాన్ చేసి మంచిగా తీసారనమాట నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ చాలా బాగా వచ్చింది రిజల్ట్ అయితే ఏంటి అసలు రాజు నిండే ఎక్స్పెక్ట్ చేయని వారిని ఇప్పుడు కనిపిస్తాను నాకు సో ఏంటి ఈ ప్రాజెక్ట్ లోకి ఎలా ఎందుకు ఎందుకు అంటే యాక్చువల్లీ లిఖిత అంటే నాకు తెలిసి చాలా ప్రాజెక్టులు వచ్చి ప్రాజెక్ట్లు కూడా కొన్ని ఉన్నాయి నా వరకు కూడా కొన్ని వచ్చి అవి రిజెక్ట్ చేయడానికి ఒక్కోవడానికి ఏంటి బడ్జెట్ ఎక్కువ ఇచ్చారా బడ్జెట్ ఎక్కువ ఇవ్వడానికి కొంచెం పరిచయం ఉంది అన్నమాట రాను రాను సాంగ్ తంది చాలా బాగా హిట్ అయింది రాము రాతోటి నాకు బాగా తెలుసు సో అప్పుడు నాకు పరిచయం అయితే అంత హిట్ అయింది సాంగ్ ఇంకోటి లిఖిత అనే ఇలా చేద్దాం మనం సాంగ్ చేద్దాం అని చెప్పి తను అడిగింది ఫస్ట్ ఎలా ఉంటుందో ఏంటిదో అనుకున్నా సరే ముందైతే చేద్దాం తర్వాత సంగతే అని చెప్పేసి లిఖిత కోసం చేద్దాం అని చెప్పేసి అనుకున్నా తర్వాత లిఖిత నా ఎక్స్పెక్టేషన్స్ని ఇక్కడ కాకుండా అక్కడ పెట్టింది అంటే నేను అంత అనుకోలేదు ఇంత అని తను చెప్పింది ఇంత బడ్జెట్తో చేస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సో అండ్ థ్యాంక్ యూ తో థ్యాంక్ యూ సో మచ్ సీరియస్లీ అంటే తని తన వల్లే నేను ఈ సాంగ్ చేయవచ్చు అంటే బిఫోర్ మీరు చాలా సాంగ్స్ చేశారు జానల్తో చేశారు చాలా సాంగ్స్ చేశారు సో ఇది స్పెసిఫిక్గా మీ లైఫ్ కెరియర్లో ఎంతవరకు ప్లస్ అవ్వబోతుంది అది మనం చెప్పలేం జనాలు బట్టి ఆల్రెడీ సాంగ్ అయితే చాలా బాగుంది కొరియోగ్రాఫింగ్ విషయంలో మాత్రం మాస్టర్ ఎగ్గొట్టేశారు ఎక్కడ ఎనర్జీ అసలు చ ముందు మాస్టర్ అన్నట్టు ఎక్కడ మేము దీన్ని కష్టపడి చేసాం అనే ఫీల్లో లేం సో వీఆర్ ఎంజాయింగ్ ఆయన కౌంటర్ చేసిన ప్రతిసారికి మేము ఆ బాయ్స్ కానీ అక్కడున్న బాయ్స్తో కానీ గర్ల్స్తో కానీ బాయ్స్ డాన్సర్స్ అందరితో మేము ఫన్గా వెళ్ళిపో ఫన్గా వెళ్ళిపోయాం మొత్తం సాంగ్ అంతా ఏదో ట్రిప్ గా తన ఒక ట్రిప్ అలా అయిపోయింది. 2 రోజుల ఇన్ షూట్. డేస్. 2 డేస్. 2 డేస్ లో కంప్లీట్ చేశారు. చాలా అంటే చాలా యూనిక్ గా చేశారు. అండ్ హుక్ స్టెప్స్ కూడా అద్రిపోయినే. లేకపోతే వన్ డే అనుకున్నారు కొంచెం టూ డేస్ కి వెళ్ళింది అంటే సట్ కొంచెం పెరిగింది. అవును అవును. అండ్ ఇంకోటి వాళ్ళు కూడా ఎక్కడ తగ్గకోకుండా మీరు మీ కంఫర్ట్ లో చేయండి. కానీ అదిరిపోవాలని చెప్పి వాళ్ళు బిందు స్టూడియోలు కూడా మంచి సపోర్ట్ చేశారు జనరల్గా ఎలా ఉందంటే ఇప్పుడు చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని ఎందుకు ఈ ప్రొడక్షన్ వాల్యూస్ అవును మేము ఇంత బడ్జెట్ ఇవ్వగలం ఇంతలోనే చేయండి అనేటప్పుడు ఆటోమేటిక్గా అన్నీ తగ్గుతాయి అవును సో అలాగే దీంట్లో కూడా ఏంటంటే లిమిట్ లెస్ లే మీకు ఆ లిమిట్ అనేది లేకపోవడం వల్ల మంచి సాంగ్ వచ్చి ఉంటుంది వాళ్ళు ఒకటే మీరు బడ్జెట్ గురించి ఆలోచించకండి సాంగ్ మాత్రం అద్దరిపోవాలి సో దాని తగ్గట్టు మాస్టర్ అదే విధంగా కంపోజ్ చేశారు మాస్టర్ అన్నట్టు మేము కూడా అదే విధంగా కష్టపడ్డాం ఎంజాయ్ చేస్తాం సో ఎంత ఎంత తీసుకున్నావు అది చెప్పకూడదు ఇక్కడికి వచ్చేసారు చూసారు అన్నీ చెప్తారు ఇవి మాత్రం చెప్పరు అది ఎట్లా చెప్ పర్లే బానే ఇచ్చారు బానే తీసుకున్నారు ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎంత వస్తుంది పర్ సాంగ్ కి సాంగ్ ఎంత అది అంటే లైక్ సాంగ్ ని బట్టి వాళ్ళు ఎక్కడ షూట్ అనుకుంటున్నారు వాటిని బట్టి చెప్తాను నేను అంటే రీజనబుల్ అండి నెక్స్ట్ ఎవరైనా

లేదు లైక్ ప్రొడక్షన్ బట్టి నేను తీసుకుంటాను అన్నమాట వాళ్ళు మాట్లాడే బట్టి ఆ సాంగ్ ని బట్టి వరకు తీసుకున్న హైయెస్ట్ బడ్జెట్ హైయెస్ట్ రెమినేషన్ జోకు నిజమనుకుంటారు వాళ్ళు కాదని చెప్పు ప్లీజ్ సార్ నేను ఒకటితో చెప్తే అయిపోద్ది కదా చెప్పలేను నాదా వాళ్ళదా అదే కదా ఇప్పుడు ఆయన నేనే చెప్పేస్తా సగం ఎందుకంటే మేము ఆ జర్నీ ఎప్పటి నుండో అవుతుంటుంది మిమ్మల్ని అడిగితే వీళ్ళు స్క్రీన్ మీద కనబడే వాళ్ళు వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పాలి కదా నేనేం చెప్తా వాళ్ళ గురించి ఇప్పుడు నాది ఆల్మోస్ట్ మీకు తెలిసిందే ఎలా ఉంటుంది మాస్టర్స్ అన్ని బిహైండ్ స్క్రీన్

అది కూడా చెప్పరా కి అంటే నాకు కాదు కాదు నాకు తెలిసి నాకు తెలిసి కొన్నిసార్లు డిస్కస్ చేసినప్పుడు కొన్ని కొన్ని సార్లు రిలేషన్ కోసమో లేకపోతే పాట బాగుందని కోసమో లేదా ప్రొడక్షన్ కోసమో తీసుకోకుండా చేసిన రోజులున్నాయి ఉన్నాయా లేవా అంటే ఉన్నాయి కదా ఎందుకు మరి చెప్పలేదు నేను వెళ్ళిపోతాను సార్ ఏంటి దానికీ చెప్పపోవడం కారణం ఏంటంటే తీసుకున్న రోజులు ఉన్నాయి కానీ ఇప్పుడు అలాంటి రోజులు కావు సో చెప్తే ఒకవేళ అలా మళ్ళీ అడుగుతారేమో అని అంతే తెలిసిందే కదా ఒక ఒక స్టార్డం రావడం కోసం ఎంత కష్టపడతాము వచ్చిన తర్వాత అంటే వాళ్ళు చేసిన కదా మాకేం చేయరు అనేది క్వశ్చన్ వస్తుందేమో అని తన ఉద్దేశం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి